BMPL Madanapalle న్యూస్కి స్వాగతం.
ఇన్ఛార్జి వర్యులైన చల్లాబాబురెడ్డి గారి నాయకత్వాన్ని, మండల నాయకులు మన రమేష్ రెడ్డి గారి నాయకత్వాన్ని, వెంకటరమణ రాజన్న గారి నాయకత్వాన్ని, గ్రామంలో మనం అందరూ కూడా ఈరోజు ఒక శ్రేష్టమైన జీవితాన్ని చేయాలనే భాగంలోనే మనమంతా కూడా కష్టపడి, అదే మన బోయకొండ పూజారి అయిన రాజు గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తాను. ఇవన్నీ కూడా ఎందుకంటే ముందున్న ప్రభుత్వము ల్యాండ్ టైటిల్ యాక్ట్ కింద ఒక చీకటి ఒప్పందం చేసి ఎకరాలు 2 ఎకరాలు ఉండే వాళ్ళకి ఏంది అండి, వాళ్ళకి పాస్బుక్లు ఏంది, వాళ్ళకి ఎందుకు
पैसे डाला है, वो क्या ले लेंगे आज कितना है? मीटिंग दोपहर में डाल दूंगा।
దానికి ఒక బుక్, దానికి ఒక రాయబో, దానికి ఒక ఇదే అనే కేర్లెస్ తో అనే వాళ్ళంటే లెక్క లేకుండా ఒక చీకటి ఒప్పందం చేసి ల్యాండ్ టైటిల్ యాక్ట్ అంటే అది చాలా డేంజర్. ప్రజలకి న్యాయవాదులకు కూడా కానీ పని లేకుండా చేసే విధంగా ఆ ఒప్పందం చేశారు. దాని నుంచి విముక్తి కలిగింది మనకి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఫస్ట్ రెండో సంతకంలోనే దాన్ని రద్దుపరచడం జరిగింది. టైటిల్ యాక్ట్ అనేది దాని ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది చాలా దరిద్రమైన ఇది. దాంట్లో ఏమంటే వాళ్ళు పాస్బుక్ లో వాళ్ళ ఫోటోలు ఉండాలా, నెంబర్ రాయిలో వాళ్ళ ఫోటోలు ఉండాలా. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ప్రభుత్వము పేరుతో ఒక ఫ్యాక్టరీ ఉండదు అనేది, ఆ ఫ్యాక్టరీ కింద ఈ పేదల భూములన్నీ కూడా కబ్జా అయిపోయేవి. ఆ కబ్జా చేసేదానికి దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ చేసినారు వాళ్ళు. అది రైతులకి ఎవరికైనా తెలియదు, నాయకులకి చాలా మందికి తెలుసు. కానీ ఆఫీసర్లకు తెలిసిన పాపం వాళ్ళు ఏం చేసేట్టుగా ఉంటారు, ఆ నిరుత్సాహంతో ఉండిపోయినారు. ఇప్పుడు అలాంటి విముక్తి కలిగించిన మన నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుందాం. ఈ సభ నుంచి కూడా గ్రామాల్లో అట్టడుగు నుండే ఇచ్చి ఆయనకి అప్పట్లో న్యాయవాదులు కూడా రిలే నిరాహార చేశారు. మేము ప్రజా సంఘాల తరపున కూడా ఆయనకి వినతిపత్రం, ఆయనకి సపోర్ట్ ఇచ్చినాము. వాళ్ళకి ఇచ్చి కూడా అలాంటి టైటిల్ని యాక్ట్ని రద్దుపరిచినాడు మహానుభావుడు ఎవరు, చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు ఆయన ఏం ఉద్దేశం అంటే అట్టడుగునున్న గ్రామాల్లో ఉండే రైతులు రెవెన్యూ ద్వారా తెలుసుకోవాల.